దాదాపు నెల రోజుల నుంచి మహానాడు కార్యక్రమం ఏ విధంగా సభా ప్రాంగణం ఏర్పాటు చేసుకోవాలా, పార్కింగ్ వ్యవస్థను ఏ విధంగా తీసుకొని రావాలా, ఎందుకంటే పదమూడు జిల్లాల నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి జనాలు అంటే కార్య తెలుగుదేశం పార్టీ కుటుంబ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ రావడం జరుగుతూ ఉంది. Kadapa జిల్లా వాళ్ళందరికీ ఆతిథ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగకోకుండా భోజన వ్యవస్థ కానీ, లేకపోతే వసతి వ్యవస్థ కానీ, వచ్చిన వాళ్ళను పార్కింగ్ ఇబ్బందులు జరగకోకుండా వాళ్ళని ఏ విధంగా పార్కింగ్ చేసుకోవాలని కూడా, మరీ ముఖ్యంగా jammalamadugu నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అక్కడికి వచ్చి సహకరించడం జరుగుతూ ఉంది. ఈరోజు మన jammalamadugu నియోజకవర్గం నుంచి కూడా రా కదిలిరా మహానాడు కార్యక్రమానికి ఈ సభ పత్రికా విలేకరుల ద్వారా నేను పిలుపునిస్తాను. ఖచ్చితంగా మనం ఈ jammalamadugu నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు వేల మందితో మనం ఈ మహానాడు కార్యక్రమానికి తరలి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని తగ్గట్టుగా కూడా ట్రాన్స్పోర్ట్ కానీ, ఓన్ వెహికల్స్ కానీ, ఏ విధంగా వెళ్ళాలా, భోజన వసతులు కానీ, ఇవన్నీ కార్యక్రమాలు చర్చించడానికి మనకు మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అన్నగారు సలహాలు సూచనలు తీసుకొని ఏ విధంగా ముందుకు పోవాలా, ఎందుకంటే సీనియర్ నాయకులు పార్టీలో.